అందరికీ నమస్కారము. ములక్కాడలతో మనము చపాతీ చేసే విధానం చూసేద్దాము. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ములక్కాడలు డైలీ ఒక రెండు మూడు పీసులు అయినా వాడడం వల్ల అయితే కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మనకు ఐరన్ కూడా ఎక్కువ ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి మనం డైలీ రెండు మూడు పీసులు వాడేలాగా దేంట్లోనైనా వేసేసుకోవచ్చు. రసం కూడా చేసుకోవచ్చు ఉత్త ములక్కాడలతోటి. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. పప్పులే పప్పుచారులనే వేసుకోవాలా అన్నట్టు కాకుండా పచ్చడే పచ్చడి అంటే పిల్లలు ఎక్కువ తినలేరు కాబట్టి ఇలాంటి మనము స్నాక్స్ లాగా చేసి పెట్టడం వల్ల కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా మనం కొన్ని వాటర్ పోసి మెత్తగా సాల్ట్ వేసి మెత్తగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇలా చింతపండు కదా మనము బాగా పిసికేసి ఇలా గుజ్జు తీసేసుకోవాలి, రసం తీసుకోవాలి, వడపోసుకోవాలి. ఇంత రసం మనం పిండిని బట్టి ఇంకా ఈ రసం మొత్తం గోధుమ పిండిలో పోసేసి ఇంకా సాల్ట్ ఏం అవసరం లేదు. మనం కా ములక్కాడలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇంకా చూసి వేసుకోవాలి, పట్టదు, ఇంకా అదే సరిపోతుంది. మనం వాటర్ పోయకుండా ఈ రసం మొత్తం పోసి పిండి పిసుకోవచ్చు. తక్కువ పడితే వాటర్ వేసుకోవచ్చు. ఇలా టేస్ట్ అయితే బాగున్నాయి ఇలా రసం తీసి పోసి చపాతీ చేయడం వల్ల. ఇలా జొన్న పిండితో కానీ మనము గోధుమ పిండితో ఏది చేసుకుంటే అది చేసేసుకోవచ్చు. ఏ పిండితోటైనా చేసేసుకోవచ్చు. మనం చపాతీ పిండి కలిపినట్టే కలిపేసుకోవాలి. నెయ్యి అయినా వేసి కలుపుకోవచ్చు, పిండి నూనె అయినా వేసి కలుపుకోవచ్చు. ఇంకా తాలవడం కూడా మామూలు చపాతీ లాగానే దాల్చేసుకోవాలి. రౌండ్గా అంటే రౌండ్గా, మలిచి అంటే మలిచి, ఎలా అంటే అలా దాల్చేసుకోవాలి. ఇంకా ఇందులోకి కర్రీ కూడా మనకు ఏ కర్రీ అయినా పెట్టేసుకోవచ్చు. ఈ కర్రీ ఉండాలి ఆ కర్రీ ఉండాలి అనేది కూడా ఏం లేదు. ఏ కర్రీతోటి తిన్నా కానీ టేస్టే ఉంటుంది. మామూలుగా మనం చపాతీ చేసినట్టు చేసేస్తే సరిపోతుంది. ఇంక ఇదేంటంటే ఇవి వేసి చేసుకోవాలా అన్నప్పుడు మనకు ఆరోగ్యానికి పనికొచ్చేటివి కాబట్టి తప్పకుండా డైలీ ఎక్కువ వాడాలన్నప్పుడు మనం ఊరికే పప్పులోనే వాడలేం కాబట్టి ఇలా పిండిలో కూడా వేసేసి చేసుకోవచ్చు. కాయలు ఎన్ని ఉన్నా కానీ మనకు డైలీ వాడితేనైతే అయిపోతాయి, అసలు వాడకపోతేనే మిగిలిపోతాయి. ఇలా చపాతీ కూడా మంచిగా పొంగుతుంది, పొంగదని కూడా ఏముండదు. మనకు మామూలు చపాతీ ఎలా పొంగుతుందో అలానే పొంగుతుంది. ఇంకా మామూలు చపాతీ కంటే ఈ చపాతీ టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు పిల్లలైతే ఊరికనే తినేస్తారు, తీయగా బాగుంటుంది. మనము పొట్టు తీయకుండానే కాయలు ఉడకబెట్టాము. అలా ఏమన్నా తేడా ఉంటుందేమో అని అనుకుంటారు కానీ అసలు ఎలాంటి తేడా లేదు. అలానే మనము రసం తీసి పోసేసాము, పొట్టు తీయకుండానే ఉడకబెట్టేసాము. మునక్కాడలను అయితే సాల్ట్ వేసి ఉడకబెడితే టేస్ట్ బాగుంటుంది. ఆ రసం ఊరికనే కూడా తాగేయచ్చు అసలు. మనము మొత్తం చింతపండు గుజ్జును కదా పిసికినట్టు పిసికి రసం తీసాం కదా, అది ఊరికే కూడా తాగొచ్చు. గ్రీన్ టీ లాగా కూడా తాగొచ్చు, ఏం కాదు, చాలా బాగుంటాయి. సాల్ట్ వేయకుండా అలా ఉడకబెట్టేసుకొని తీసుకొని షుగర్ వేసుకొని అయినా బెల్లం వేసుకొని అయినా కూడా తాగేయచ్చు.
ఇలా మనకు చపాతీలు అయితే ఇంత బాగా పొంగిపోతాయి. మనకు చపాతీ గట్టిగా వస్తుంది అనేది కూడా ఏమి ఉండదు. మామూలుగా మనం డైలీ చేసుకునే చపాతీ లాగానే వస్తుంది, ఏం తేడా రాదు. టేస్టీ టేస్టీ చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా కాయలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే వేస్ట్ చేసుకోకుండా మనము దేంట్లోనైనా వేసి వాడేసుకోవచ్చు కాయలను అయితే. కాయలు అవి ఒక మనకు ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పడేయకుండా మనం వేస్ట్ చేసుకోకుండా వాడేలాగా చూసుకోవాలి. టేస్ట్ ఖరాబ్ తేడా ఉంటేనేమో ఏ ఎవరు వాడతారులే అని అనుకోవచ్చు. టేస్ట్ ఏం తేడా ఉండదు కాబట్టి మనకు చాలా బాగా పనిచేస్తుంది ఆరోగ్యానికి అయితే. ఇలా మనకు చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. బాక్స్లో పెట్టుకున్నా కానీ బాగానే ఉంటే ఏం తేడా రాదు.